అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం జాండ్రపల్లి గ్రామంలో వైసీపీ నేత రెడ్డయ్య ఇంటిపై రాత్రి జరిగిన దాడిని మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఖండించారు. ఎన్నికల ముందు బీసీల రక్షణ చట్టాన్ని తెస్తామన్న కూటమి నాయకుల మాటలు ఏమయ్యాయని శ్రీకాంత్ రెడ్డి ప్రశ్నించారు. రాజకీయాల్లో కక్ష, ద్వేషపూరితమైన వాతావరణం ఉన్నప్పుడు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. మహిళలపై దాడి చేయడమే కాకుండా ఇంటిని ధ్వంసం చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. ధ్వంసమైన వాహనాలను, ఇంటిని పరిశీలన చేసి రెడ్డయ్య కుటుంబాన్ని పరామర్శించారు.
చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. నిన్న రాత్రి దాదాపుగా 15 సంవత్సరాల పైగా సర్పంచ్గా ఉన్నాడు. లాస్ట్ టైం 5 సంవత్సరాలు ఎంపీపీగా పనిచేశాడు. ఇప్పుడు తన సతీమణి జెడ్పీటీసీ మెంబర్, బీసీకి సంబంధించినటువంటి వ్యక్తి, గ్రామంలో ఎప్పుడు అభివృద్ధి చేయాలి అన్నటువంటి ఆలోచనతో తను చేసుకుంటూ వస్తున్నాడు రాజకీయాలు. ఎన్ఆర్ఈజిఎస్లో 3 మీటర్ల రోడ్డు ఏంటంటే పల్లెల్లో ప్రతి పల్లెలో కూడా 4 మీటర్ల రోడ్డు వేసి ఎవరింటి దగ్గర ఏది కావాలన్నా కూడా ఎక్స్ట్రా అమౌంట్స్ ఎన్నో లక్షలు ఖర్చు అయ్యాయి. చాలాసార్లు అడిగాను, ఇది చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది కదా అని. ఒకసారి వేసి రెండోసారి వేయలేము, ఒకసారి కానీ అయితేనే అది అయిపోతుందన్నా, నా చేతి నుంచి ఖర్చు అయినా పర్వాలేదని చెప్పి మాట్లాడుతుండేవాడు. మరి నిజంగా ఈ ప్రభుత్వం నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఎన్నికల ముందు బీసీల రక్షణ చట్టం తెస్తామన్నారే, ఏమైంది? రాజకీయాలు ఏదన్నా ఉన్నప్పుడు, ద్వేషాలు ఏదన్నా ఉన్నప్పుడు, వ్యక్తిగతాలు ఏదన్నా ఉన్నప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకోండి, మీకు అధికారం ఉంది, లేదా వేరే రకంగా ఏదైనా చేయండి. కానీ ఇళ్ళకొచ్చి మహిళలపైన దాడులు చేసి ఇంట్లో ఈ రకంగా బీభత్సం సృష్టించడం ఎంతవరకు సమంజసం? సామాన్య మానవుడికి రక్షణ లేదు, పసి పిల్లలకి రక్షణ లేదు, మహిళలు రోడ్డుపైకి వస్తే పరిస్థితులు లేవు.